అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. మన రాష్ట్రం అభివృద్ధి వైపు పయనిస్తుందనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మన ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు ముగ్గురు కూడా నరేంద్ర మోడీ గారి సహకారంతో మనం అభివృద్ధి బాటలో పయనిస్తున్నాం అనేది రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏదేమైనా మొన్ననే మీరందరూ కూడా చూస్తున్నారు, మలకల చెరువులో ఏదైతే కల్తీ మద్యం సంబంధించిన విషయం అందరికీ తెలిసిన సత్యమే. ఏదైతే కల్తీ మద్యం సంబంధించి ఎక్కడైతే కల్తీ మద్యం అయితే తయారు చేశారో ఆ మద్యానికి సంబంధించి వాళ్ళు ముందు ఏదైతే మన తాడేపల్లి ప్యాలెస్ నుంచి తయారైన వ్యక్తులుగానే మనం అందరం గుర్తించాలి. ఎందుకంటే కల్తీ మద్యం అనేది మొట్టమొదటిసారిగా బయటకు తెచ్చిండేది ప్రజలకు తెలుసు, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ప్రతి చోట కూడా మీరు జే బ్రాండ్లు ప్రతి చోట కూడా చూశారు. ఆ జే బ్రాండ్లతో ప్రజలందరూ కూడా రకరకాల ఇబ్బందులు, రకరకాల వ్యాధులతో ఇబ్బందులు పడ్డం, చాలా చోట్ల షాపుల్లో కూడా డైరెక్ట్గా వాళ్ళ మద్యాన్నే ఈవెన్ గవర్నమెంట్ గోడౌన్ పోకోకుండా కూడా ఆ డూప్లికేట్ మందును కూడా గవర్నమెంట్ గోడౌన్ పోకోకుండా డైరెక్ట్గా మద్యం షాపుల్లో దించి వాళ్ళు అమ్మిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఒకటే పెట్టారు, వాళ్ళకి తెలుసు గవర్నమెంట్ ఉద్యోగస్తులతోనూ షాప్లో మద్యం షాపులో అమ్మిస్తూ క్యాష్ కలెక్ట్ చేసుకునే విధంగా వాళ్ళు తయారు చేయడం జరిగింది. అలాంటి ఈ వ్యక్తులు ఈరోజు మా ప్రభుత్వం పైన బురద చల్లడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకటే మా ముఖ్యమంత్రి గారు చాలా ఖచ్చితంగా ఉన్నారు. ఏదైతే మద్యం సంబంధించి ఏ ఒక్క చిన్న తప్పు జరిగినా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటారని అందరూ కూడా హెచ్చరించడం కూడా జరిగింది. మన మనకు కూడా ఇంకొక విషయం కూడా చెప్తున్నారు, ప్రతి మద్యం బాటల పైన క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ను మనం కూడా తీసుకొని ఎక్కడైనా ఏ మద్యం షాప్లో అయినా క్యూఆర్ కోడ్ నొక్కితే అదేదైనా డూప్లికేట్ అనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు కాదు కదా, వాళ్ళని జిల్లా బహిష్కరణ చేసే అవకాశాలు కూడా ఉంటాయనేది కూడా మనందరికి కూడా తెలుసు. ఇలాంటి ఈ పరిస్థితిలో మన రాష్ట్రాన్ని కూడా ఈ మద్యం కూడా ఇంతకి పరిస్థితికి రావడానికి కారణం కూడా ఈ జగన్ రెడ్డి. ఎందుకంటే చాలా సందర్భాల్లో చాలామంది వ్యక్తుల దగ్గర, అంటే చాలా సంస్థల దగ్గర లేదా గవర్నమెంట్ దగ్గర కూడా ఈ మద్యాన్ని తాకట్టు పెట్టడం జరిగింది. అంటే ఇరవై ఏండ్లు మేము మద్యం కొనుగోలు చేస్తాం, మీరు మాకు అప్పు ఇవ్వండి అని చెప్పి ఇరవై వేలు నలభై వేల కోట్లు ఆ మద్యం పైన అప్పు తీసుకొచ్చి వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ చేసుకున్నందుకు ఈరోజు మనం ఈ మద్యాన్ని కూడా అమ్మాల్సిన పరిస్థితి రావడం జరిగింది. ఇదంతటికీ కారణం ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు ఒకటే చెప్పాడు, మేము అంచెల వారీగా మద్యాన్ని నిషేధిస్తామని. ఆయన అంచెల వారీగా మద్యాన్ని పెంచుతూ డూప్లికేట్ మద్యాన్ని కూడా ప్రజలకి తాపించే కార్యక్రమాలు చేసి ఈరోజు ఎవరైతే జనార్దన్ రావు అనే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి జోగి రమేష్కున్న పరిచయాలు మీరందరూ కూడా వీడియో ద్వారా ప్రతి ఒక్క దాంట్లో కూడా చూసింటారు. అంటే ఈ జోగి రమేష్ అనే వ్యక్తి ఒక అరాచకాలకి నిదర్శనమని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఈ జనార్దన్ రావుని తోడేసుకొని ఏదైతే అతను మల్కల్చర్లో ఈ మధ్య కల్తీ మద్యం ఏదైతే అమ్మడానికి సూత్రధారిగా ఉన్నాడో, మల్కల్చర్కు సంబంధించి ఏదైతే అమ్మారో అతను మా తెలుగుదేశం పార్టీలో ఉన్నారని తెలిసి మేము బహిష్కరించాం పార్టీ నుంచి. ఈ ఏదైతే ఈ లిక్కర్కి సంబంధించి మనం ల్యాబ్ సెంటర్లు కూడా కొత్తగా ప్రారంభించాం. మన రాయలసీమకు సంబంధించి చిత్తూరులో ఒకటి, విశాఖపట్నంలో ఒకటి, ఇంకొకటి కాకినాడలో ఒకటి, ఇంకొకటి నాలుగు చోట్ల ల్యాబ్లు కూడా పెట్టడం జరిగింది. మనము ఏదైనా అనుమానం వస్తే ల్యాబ్కు పోతే అది నిజంగా ఒరిజినలా కాదని తెలిస్తే, డూప్లికేట్ అని తెలిస్తే ఆ చర్యలు కూడా తీవ్రంగా ఉంటాయనేది కూడా మన ముఖ్యమంత్రి గారు అందరికీ తెలియజేయడం జరిగింది. ఏదైనా మీ దృష్టికి వస్తే సమస్యలు ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. ముఖ్యంగా మీకు తెలుసు, మన ప్రాంతంలో చాలామందికి కిడ్నీలు కూడా దెబ్బతిన్నాయి. కిడ్నీలు దెబ్బతిన్న వాళ్ళు డయాలసిస్ మీద ఎంతమంది ఉన్నారో మీ అందరికి కూడా, ముఖ్యంగా మా మీడియా మిత్రులు కూడా బాగా తెలుసు అనేది కూడా గమనించాలి. ఎందుకంటే ఈ కల్తీ మద్యం తాగి చాలామంది కిడ్నీలు పోగొట్టుకోవడం, డయాలసిస్ పోగొట్టుకోవడం, లేదా యాక్సిడెంట్ రూపంలో వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకోవడం రకరకాలుగా జరిగింది. పోనీ ప్రాణాలు ఏదన్నా గవర్నమెంట్ ఏదన్నా వాళ్ళకి ఏదన్నా యాక్సిడెంట్ అయితే సీఎం రిలీఫ్ ఫండ్ అట్లాంటిది ఏమన్నా ఉంటుందంటే అలాంటి వేదీలు కూడా లేవు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చి, మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రోజు కూడా కొన్ని చెక్కులు వచ్చాయి, ఇరవై రోజుల కింద ఇచ్చాం, మళ్ళీ కూడా రాబోతాయి. అంటే ప్రజలు ఆరోగ్యంగా ఉండాలన్నదే ముఖ్యమంత్రి గారి తాపత్రయం. ఏదేమైనా కూడా ఎప్పటికప్పుడు ప్రజలు ఆరోగ్యం సంబంధించి ఏదైనా బిల్లులు పెడితే, ముఖ్యంగా మా కళ్యాణదుర్గ ప్రాంతం నుండి కరువు ప్రాంతంలో చాలామంది ఇబ్బందికి గురవుతారు. ఆ డబ్బు ఎంతో వాళ్ళకి సహాయపడుతుంది అనేది మనందరికి కూడా తెలిసిన సత్యం. అలాంటి కార్యక్రమాలు చేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని ఏమాత్రం విమర్శించే అర్హత ఈ జగన్ రెడ్డికి, జగన్ రెడ్డి బ్యాచ్కు లేదు అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. జై.